హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. అంతేకాకుండా కొత్తగా నా ఛానల్ చూస్తే ఖచ్చితంగా నా ఛానల్ సపోర్ట్ చేస్తారనుకుంటానా, సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటానా. సపోర్ట్ చేసిన వాళ్ళకి అందరికి కూడా నేనైతే పేరు పేరున ధన్యవాదాలు చేసి చెప్తున్నా. ఇవాళ ఎగ్స్ చూపించినా కదా, గా ఎగ్స్ నిన్నే తెచ్చినాయే. అంటే రెండు ట్రేలు తెచ్చుకున్నాడు మా ఆయన. వారాల్లో రెండు వారాల ఖతం చేసేస్తాడు అవి. ఇక్కడైతే శనగ శనగపప్పు, శనగలు, బొబ్బర్లు అన్నీ నానబెట్టి గారెలు అయితే చేస్తానా. ఇలా కొంచెం వర్షం అయితే స్టార్ట్ అయింది కానీ బాగా పడతలేదు. ఇక పిల్లల స్కూళ్ళు ఉన్నాయి, ఎగ్జామ్స్ ఉన్నాయి రా బాబు అనుకున్నా, ఇక తగ్గనే తగ్గింది. ఇక ఆ తర్వాత అయితే ఇవాళ వంటలు ఏం చేస్తానంటే గారెలు చేస్తానా, చెన్న సెమికిపల్లి అంటే చిక్కుడుకాయ కర్రీ చేస్తానా. దాంతోపాటు నువ్వులును అవిసె గింజలు వేసి అంటే ఫ్లాక్స్ సీడ్స్ వేసి నేను చిక్కీలు చేస్తాను. ఇవన్నీ చేస్తానా. ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూసి ఏ రెసిపీ మంచిగా వచ్చిందో కొంచెం కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను సంతోషపడతా. ఇవాళ నేను కొన్ని నా బాధలు కూడా షేర్ చేసుకుందాం అనుకుంటానా. ఎందుకంటే కొంతమంది స్టోరీ ఆగ ఆగిపోయింది అక్క, మీ స్టోరీ వినాలని ఉందని కొంతమంది అన్నారు. కొంతమంది అద్దగ్గా రిస్క్ అవుతుంది అన్నారు. అయితే రిస్క్ అయ్యేది ముందే అయిపోయింది. ఎందుకంటే నా అసలు లవ్ గురించి మొత్తం చెప్పేసిన, ఇక అది గల్లా రిస్క్ ఏం లేదు, గల్లా రిస్క్ అయిపోయింది. అసలు రిస్క్ రిస్క్ లేని టైంలోనే నేను మానేస్తే ఎట్లా? ఎందుకంటే ఇది నేను నా లైఫ్, అంటే నేను పెళ్లి చేసుకున్న తర్వాత అనుభవించిన బాధల గురించి చెప్పడం కోసమే కదా అసలు నేను ఛానల్ పెట్టింది. గా లవ్ అప్పుడుకి రిస్క్ అవుతుందన్న విషయం నాకు కూడా తెలుసు. అయితే ఇక్కడ చిక్కుడుకాయ ఉంది కదా, అదైతే ఉడకబెట్టుకున్నా, ఉడకబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇక్కడైతే గారెలకైతే మిక్సీ పడతానా. అయితే ఇవాళ ఏమైందంటే నాకు కొన్ని రోజుల నుంచి అంటే సిచ్యువేషన్ బట్టి ఏం మాట్లాడతానా, ఎందుకంటే నాకు కూడా బాధ ఉండే, అది కొన్ని సంవత్సరాల కింద ఉన్న బాధ ఇప్పుడు బయటపడ్డదని అనుకుంటాను నేనైతే. ఏంటంటే ఇక్కడ గారెలకైతే మిక్సీ పడతానా, చూస్తారు కదా, పచ్చిమిర్చి వేసిన, అల్లం వేస్తానా, జీలకర్ర వేస్తానా, ఉప్పు వేసి అయితే మిక్సీ అయితే పట్టేసుకుంటా. మీరైతే చూసుకుంటూ ఉండండి, వినుకుంటుండండి నా మాటల్ని. అయితే కొన్ని సంవత్సరాలకు ముందు అంటే మా బాబు చిన్నగా ఉన్నప్పుడు, మా పెద్ద బాబు ఆరు నెలల వయసులో ఉన్నప్పుడు నేను ఏం చేసినా, మంచిగా పిల్లలతో మనం ఆడుకుంటాం కదా, ఇట్లా మీదికి జంపు చేపించినాడు చేపించి గట్ల నేను కూడా రెండు చేతులతోనే మా బాబును గిట్ల మీదికి అనేసిన. మీది కానీ జంపు చేపించేసరికి ఆ తల పెద్ద తలకాయతో పుట్టిండన్న కదా, అగో అని పెద్ద తలనే మాకు పానాలు తీసింది. ఇక ఆ రోజు అట్లా జంపు చేపించినందుకు నాకు వచ్చి వాని తల వచ్చి నా ముక్కుకు తగిలింది. ముక్కు తగులుతోనే నాకు అబ్బా తగిలింది అనుకున్న సప్పుడేకనే ఉన్నా, మర్చిపోయినా ఇక నేను. ఏమే మనం ఎందుకు పట్టించుకుంటాం, తగిలింది అని సప్పుడేకున్నా. ఉన్న తర్వాత ఏమైంది, ఆ రోజు రాత్రి మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చిండు పది గంటలకు. యాపిల్ కట్ చేయమని అంటే నేనైతే మంచిగా కూర్చొని, బాబు అయితే పడుకున్నాడు, కూర్చొని నేనైతే యాపిల్ అయితే కట్ చేస్తాను. ఇక్కడ మిక్సీ పట్టేసుకున్న చూసిరు కదా, ఇంట్లో నేను కొత్తిమీర కరివేపాకు, మీకు ఇష్టం ఉంటే పాలకూర తోటకూర అన్నీ వేసుకోవచ్చు. ఇక్కడ ఆయిల్ అయితే వేడవుతుంది. ఇక్కడ నేను తో కూర కోసం అయితే రెడీ చేస్తాను టమాటాలు అవన్నీ కూడా. సేమ్కి పల్లి చిక్కుడుకాయ కూర అంటే అందరూ తెలిసిందే కాబట్టి ఏం చెప్తలేను. గారెలకైతే రెడీ చేసి పెట్టేసుకుంటాను. ఇక అయితే ఎక్కడికైనా యాపిల్ అయితే కడిగేస్తాను మా ఆయనతో మాట్లాడుకుంటా. ఇవాళ బాబుకి ఇట్లా చేసిండు అట్లా చేసిండు అనుకుంటా నేను అసలు ఆ గుండు నా ముక్కుకు తగిలిన విషయం మర్చిపోయినా.
ఇక మాట్లాడుకుంటూ కడి చేస్తాను. కడి చేస్తా అంటే యాపిల్ కడి చేస్తా అంటే ముక్కులోంచి వేడిగా కిందికి జారుతుంది. అయ్యో ముక్కులోంచి సర్ది అయిందేమో నీళ్ళు గారుతాను అనుకొని ఇట్లా తుడుచుకున్నా. తుడుచుకోగానే కొంచెం రక్తం అంటింది. ఇక ఇంకెక్కువ హైబత్ అయిపోయింది. ముక్కులోంచి రక్తం పడుతుంది, హైబత్ అవుతుంది కదా, అట్లా హైబత్ అవుడుతోనే ఇంకా ప్రెషర్తో బయటకు వచ్చింది. ఏంటిది? రక్తం. ఇక రక్తం వచ్చుడుతో ఏంది ఇట్లా రక్తం వస్తుందని చెప్పి జల్దీ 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 నేను బాత్రూంలోకి పోయి కడుక్కుంటా అంటే రక్తం వత్తనే ఉన్నది, కడుక్కుంటా అంటే రక్తం వత్తనే ఉన్నది. ఆగుడు అనే మాటే లేదు. అట్లా పది పదిహేను నిమిషాలు నా ఒంట్లో ఎంతవరకు రక్తం ఉంటుందో, అంటే ముక్కులో ఎంతవరకు రక్తం ఉండానో స్ట్రక్ అయిందో అదంతా పోయేదాకా పోయేది. అది పద పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అనేది అంతగా క్లారిటీగా నాకైతే గుర్తుకు లేదు. బాగా సేపు అయితే పోయేది. ఇక కడుక్కున్నా ఓవులేదు, నీళ్ళు నెత్తి మీద పోసుకున్నా, ఐస్ పీస్ నెత్తి మీద పెట్టినా, ఏం పెట్టినా అది ఆగు ప్రసక్తే లేదు. అట్లయితే జరిగింది. ఇక ఆ రోజు రాత్రి ఏమైంది, మళ్ళీ గట్లనే జరిగింది. పొద్దు నాలుగు గంటలకు అంటే పొద్దున పదిన్నరకు అయింది కదా నైటు, మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ అట్లా నిద్రలో హుషారవుతాం కదా మనం, మళ్ళీ బాత్రూమ్ పోతాం, మళ్ళీ గట్లనే అంటే బాత్రూంలో ఇట్లా కూసుడుతోనే ఒకటేసారి బొల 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 అని కింద పడిపోయింది రక్తం అంతా. ఏ నాన్ స్టాప్ ఇక పది పదిహేను నిమిషాలు అట్లనే కంటిన్యూ. మా ఆయనకు చెప్పిన గిట్లా అని. ఇక మేము అనుకున్న, ఇక నేనైతే అనుకున్న గా టైంలో నేను తల్లిదండ్రులు మోసం చేసినా కదా, ఇక పాపం తగులుతుందేమో, ఇక చచ్చిపోతా కావచ్చు అనుకున్నా. ఇక అప్పుడు అట్లా అనుకున్నా. మా ఆయనతో కూడా చెప్పిన, ఇంకేంది ఇక నేను పోతానా అని చెప్పి అనుకున్నా. కానీ ఇక మనకు బాకున్న రోజులు ఉంటాం కదా భూమి మీద. ఇక్కడైతే చి చిక్కుడుకాయ కూర మీకు చూపించలేదు, ఎందుకంటే నాకు ఫోన్లో ఛార్జింగ్ అయిపోతే పెట్టుకోవడానికి పోయినా పొద్దున కదా, అందుకనే చూపించలేదు, అందరూ తెలిసిందే కదా అని చెప్పి. ఇక మా ఆయనకైతే ఎగ్స్ ఉడకబెడతానా, ఇక గారెలు అవన్నీ అయితే అయినాయి కదా, మీరైతే చూసిర్రు కదా. అయితే ఇక అదే రోజు ఆ రాత్రంతా రెండు సార్లు అయితే ప్రాబ్లం అయింది కదా. ఇక ప్రొద్దున అయింది మర్చిపోయినా. ఇక ప్రొద్దున కొంచెం భయం అయింది, ఎందుకంటే అమ్మో ఎట్లా మళ్ళీ వస్తుందో ఏమో, అసలు ఏంది రీజను ఏంది అసలు అర్థమైతే లేదు, అసలు ఏమైనా దెబ్బ తగిలిందా అని ఆలోచన రాలే, ఏమో రోగం ఉన్నట్టే అనుకున్నా. ఇక మా ఆయనకు ఆ రోజు ఆఫీస్కు వేరే ఊరికి పోయాల్సిన పని ఉండే, వేరే ఊరికి పోయి అక్కడ పని చేసి మళ్ళీ రాత్రి వరకు వచ్చేటోడు, అప్పుడప్పుడు అట్లా పోయేటోడు. అయితే ఆ రోజు కూడా పోయిండు, పొద్దున ఆరు గంటలకు పోయి రాత్రి ఆరు ఎనిమిదింటి వరకు వస్తా అని చెప్పిండు. ఈ సిచ్యువేషన్లో నన్ను వదిలిపోతానవా అని నేను బాధపడ్డా, కానీ తప్పదు కదా మరి, అప్పుడు పైసలు లేవు, పని చేయకపోతే సార్ తీసేస్తాడు కాబట్టి ఇక పోయిండు. ఇక ధైర్యంగా ఉన్నా. మా బాబు సిక్స్ మంత్సే అప్పుడు, ఆయనకి అట్లా ఆ రోజు పొద్దున్న నుంచి మొదలు మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చింది, పదిన్నరకు వచ్చింది, మళ్ళీ సాయంత్రం ఐదున్నరకు వచ్చింది ముక్కులోంచి రక్తం. మా ఆయన వచ్చిన తర్వాత కూడా వచ్చింది. అంటే ఒక్క రెండు రెండు సార్లు వచ్చేది, నాలుగు సార్లు వచ్చింది. నాన్ స్టాప్ ముక్కులోంచి రక్తం పోడే పోడు. ఐస్ నెత్తి మీద పెట్టుకుంటే, ఐస్ నెత్తి మీద పెట్టుకుంటే చలి పెట్టుడు, ఇంక ఇట్లా అయిపోయింది. పక్కోళ్ళ ఇంటికి పోయి గిట్లా అవుతుంది రక్తం వస్తుంది అని చెప్తే వాళ్ళ దగ్గర తీసుకుంటారు, అయ్యో ముక్కులోంచి రక్తం అంటే ఎవరైనా నా తీసుకుంటారు, రోగమే అనుకుంటారు, భయపడతారు కదా. ఇక గడ కూసో ఏం కాదు అని చెప్పి కొంచెం ధైర్యం ఇచ్చారు. కానీ నా భయం నాకే ఉన్నది. ఇక నేను మొత్తం వీక్ అయిపోయాను, ఎందుకంటే ఒంట్లోంచి రక్తం పోతే ఎట్లుంటావు, మొత్తం వీకు, ఒళ్ళంతా చల్లగా అయిపోయినా, మొత్తం గ్రే కలర్ అయిపోయింది నా బాడీ అంతా.
బాబు సిక్స్ మంత్స్ పాల కోసం ఏడుతాడు. ఇక అట్లా అయిపోయింది. ఇక మా అత్తమామల సపోర్ట్ ఉంది కదా, మా అత్తమామల ఊరికి పోయినా. ఇక పోయినా మా ఆయన వచ్చిండు ఎనిమిది తొమ్మిది వరకు రాత్రి వచ్చిండు. వచ్చిన తర్వాత హాస్పిటల్కి పోదాం మన అమ్మ అమ్మ వాళ్ళకి చెప్పుదాం చెప్ప అని అన్నాడు. ఇక నైట్ చెప్పేసిన మా మా మామయ్య వాళ్ళకు ఇట్లా అయింది, రెండు రోజుల నుంచి ఇట్లా అవుతుంది అని చెప్పుతూనే మీరు ఏం ఆలోచించద్దు, సీదా ఊరికి రండి, ఇక్కడ హాస్పిటల్ చూపిద్దాం, ఇక్కడ అందరు ఉన్నారు కాబట్టి ఏం కాదు అని చెప్పి రమ్మన్నాడు. ఇక పొద్దున మేము హాస్పిటల్ మా ట్రైన్ అయితే ఎక్కినాం. ఇక్కడ వాతావరణం మంచిగా ఉంది, గొర్రెలు వచ్చినాయి, మేకలు వచ్చినాయి అని చెప్పి వీడియో అయితే తీస్తానా, మంచిగా అనిపించింది. అయితే ఇక నిన్న తెచ్చిన ఫ్రైడ్ రైస్ అండి ఇది. అంటే నిన్న తెచ్చింది ఇది ఏమంటారు షెజ్వాన్ రైస్, మంచిగా ఉంటుంది. అదైతే తింటాను. ఇక నాకు చిక్కుడుకాయ కూర అన్నా కదా, మా పిల్లలకు మా ఆయనకు టిఫిన్ బాక్స్లకు అయిపోయింది, నాకు కూర మిగలలేదు. ఇక నిన్నటి రైసు నిన్నటి కూర కలుపుకొని తింటానా. అయితే ఏమైంది, ఇక మా ట్రైన్ ఎక్కినాం, బాబుని తీసుకొని ట్రైన్ ఎక్కినాం. హ్యాపీగానే ఎక్కిన, భయం భయంగా ఎక్కినా హ్యాపీగా ఎక్కిన. ఎందుకంటే మంచిగా పోతానా, అందరు ఉంటారు, ఏమైనా ఇక అక్కడ చచ్చిపోయినా పర్వాలేదు అని అన్న ఉద్దేశంలో పోతానా. ఇక భయం ఏంటంటే మళ్ళీ ఎప్పుడన్నా సడన్గా వస్తుందో, ఏ ట్రైన్లో ఏ టైంలో వస్తుందో అనే భయం. ఇక్కడ బాబుకు పాలు ఇవ్వాలి, ఎట్లరా బాబు ఎట్లరా బాబు అనుకుంటా ట్రైన్ అంతా జర్నీ చేసినాం. ఇక మా ఊరు రావడానికి ఒక గంట ఉన్నది, గంటనే జర్నీ ఉన్నది. ఆ గంట జర్నీలో గోదావరి ఉంటుంది. ఆ గోదావరి దగ్గర ట్రైన్ ఆగింది, గంట ఆగింది. ఒక గంట జర్నీలో గంట సేపు అది ఏదో క్రాసింగ్లు ఉన్నదని చెప్పి గంట సేపు ఆగింది. ఆ టైంలో నాకు ముక్కులోంచి రక్తం స్టార్ట్ అయింది. అది వచ్చేటప్పుడు వేడిగా వచ్చేది ముక్కులోంచి. ఇప్పుడు మనకు మనకు నోట్లు వేడిగా ముక్కులోంచి ఎందుకు వేడిగా వచ్చేది అంటే మన బాడీ లోపంచి వస్తుంది కదా, అందుకని వేడిగా వచ్చేది, నాకు మైసూస్ అయ్యేది. ఇక ఆ రోజు డాక్టర్ దగ్గర పోయినాం. అంటే ఆ రోజు మేము ఉండే కదా, మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఊరు నుంచి వచ్చిన తర్వాత తీసుకుపోయిండు. తీసుకపోతే హాస్పిటల్ తీసుకపోతే అమ్మ ముక్కులోంచి రక్తం వచ్చేటప్పుడు ముక్కు దగ్గర అంటే మీద దగ్గర మీరు ముక్కును మూసేసుకొని ఉంచుకోవాలి, నోటితోనే శ్వాస తీసుకోవాలి అని చెప్పిండు. కొంచెం ట్రిక్ చెప్పిండు కానీ ఏం రోగం అని చెప్పలేదు, ఎందుకంటే స్కానింగ్లు అవన్నీ ఉంటాయి కదా, ఇక మేము తీసుకోలేదు. ఇక డాక్టర్ చెప్పింది గుర్తుపెట్టుకున్నా. మా ఆయనకైతే ఇక ట్రైన్లో ఆ పక్క కూర్చున్నారు, ఆంటీలు అందరు కూర్చున్నారు. ముక్కులోంచి ఇక రక్తం స్టార్ట్ అవుతుంది అనుడుతోనే ఇక మా ఆయనకు భయం, బాబుని తీసుకొని వేరే ప్లేస్లో కూర్చున్నాడు, నేను ఒక ప్లేస్లో కూర్చున్నా. ఇక ఎవరితో మాట్లాడలేదు, ఏం చేసుడు లేదు. ఇక్కడ నేను చూపిస్తాను కదా నువ్వులును అవిసె గింజలు, ప్లాస్కి ఫ్లాక్స్ సీడ్స్ ఒక కప్పు తీసుకున్నా. ఒక కప్పు కన్నా అంటే కప్పున్నర బెల్లం తీసుకోవాలి. ఇవి ఎందుకు చేపి ఇవి ఎందుకు చేస్తానంటే ఆడవాళ్ళకు బాగా మెన్సెస్ ప్రాబ్లం, నడుము నొప్పి, కడుపు నొప్పి, కాళ్ళ నొప్పులు ఉంటాయి కదా మనకు మెన్సెస్ ప్రాబ్లం వచ్చినప్పుడు. దాంతోపాటు నెల నెలకు మెన్సెస్ కూడా ఉండే కదా సరిగా. ఏ గలాంటోళ్ళకి ఇవి తింటే ఖచ్చితంగా మంచిగా వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, అంటే నైంటీ పర్సెంట్ తగ్గిపోతుంది. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు మంచి రిజల్టే ఉంటుంది. ఎందుకంటే నేను కూడా తింటా కాబట్టి. అయితే ఇక ట్రైన్లో నాకైతే స్టార్ట్ అయిపోయింది. ఇక పక్కన ఆంటీలు ఉన్నారు, అందరు ఉన్నారు, ఏం మాట్లాడతలేను. అప్పటిదాకా బాగానే మంచిగా మాట్లాడినా ఇక మాట్లాడతలేను. అది ఎట్లా అంటే ముక్కును ఆపుకున్నాం అనుకోండి, ముక్కును శ్వాస రాకుండా ఆపేసినా కదా నేను, అంటే బ్లడ్ కిందికి రాకుండా ఆపేసేసరికి అది రివర్స్లో నోటితో తీసుకుంటాను కదా, నోట్లోకి పోయేది ఆ రక్తం రివర్స్ అయ్యి. ఆ రక్తం నోట్లోకి పోయేసరికి నోట్లోకి పోయిన రక్తాన్ని మళ్ళీ మింగేదాన్ని, మింగేదాన్ని మళ్ళీ వెనక్కి వచ్చేది, మింగిన రక్తం మళ్ళీ వెనక్కి. ఎందుకంటే అది మనం శ్వాస తీసుకుంటా అంటే బయటికి పోయేది, శ్వాస తీసుకుంటా అంటే కిందికి పోయేది. ఆ విధంగా మనం ఎట్లా తీసుకుంటామో ఆ విధంగానే ఆ బ్లడ్ కూడా అట్లనే వచ్చేది నాకు. అట్లా నేను వన్ అవర్ నేను ఆపుకున్నా. ఎందుకు ఆపుకున్నా అంటే అక్కడ క్రాస్ లైన్లు ఉండే, అంటే గోదావరి బ్రిడ్జ్ వచ్చే టైంలో వేరే ట్రైన్ వస్తుందని చెప్పి వన్ అవర్ ఆపిండు అక్కడ. ఆ వన్ అవర్ నేను నా తక్లీఫ్, నా కష్టము ఎవ్వరికి రావద్దు, పగోడికి కూడా రావద్దు. అది ఇంకా గుర్తుంటే నాకు ఆలోచన వస్తేనే భయంకరంగా భయం అవుతుంది. అయితే ఇక ఆ రోజు నేను వన్ అవర్ ఆపుకున్నా. తర్వాత ఇక మంచిగా ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. ఇక వెళ్ళిన తర్వాత ఆటో ఎక్కి ఊరికైతే ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఏం మాట్లాడతలేను. ఏమైంది ఏమైంది ఏమైందని మా అత్త అడుగుతుంది, మా మామ అడుగుతాను, మా బావలు అడుగుతారు, అందరు అడుగుతారు. ఇక మాట్లాడే సిచ్యువేషన్ లేదు. నోట్లంతా రక్తం అయిపోయింది, నో నా ముక్కులంతా రక్తం ఆగిపోయింది. ఇక తొందరగా పోయి నేను ఇట్లా ఓపెన్ చేసి నాకు ముక్కును పట్టుకున్నాం కదా, అది అది ఓపెన్ చేసిన చేయి తీసేసిన, చేయి తీసేసుతోనే ముక్కులోంచి పెద్ద పెద్ద రక్తం గడ్డలు, నోట్లోంచి పెద్ద పెద్ద రక్తం గడ్డలు. ఇక ఏమైంది ఏమైంది భయంకరంగా అందరు చూసారు, ఫస్ట్ టైం చూసారు. ఇక నేను చెప్తా చెప్తే అర్థం కాదు కదా ఎవరికైనా, చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇక అదే జరిగింది. ఇక హాస్పిటల్ తీసుకపోతే ఎవరికి అర్థం కాలే. ఇక హాస్పిటల్కి అయితే పోయినాం రెండు తర్వాత రోజు. ఇక పోయిన తర్వాత డాక్టర్ నాకు అడుగుతాండు, ఏమైందమ్మా, ఏదన్నా అయిందా, దెబ్బ తగిలిందా, ఏమైందా ఏమైందా అని అడుగుతా అంటే నాకు గుర్తుకొచ్చలేదు, దెబ్బ తగిలింది మాత్రం గుర్తుకొచ్చలేదు. చెకప్ చేస్తాండు, చెకప్ చేస్తున్న టైంలోనే మా డాక్టర్ దగ్గర నాకు డైరెక్ట్ వచ్చేది కనబడిపోయింది. ఎందుకంటే ఇక నేను చెప్పడం కన్నా డైరెక్ట్ అట్లా చూస్తే అర్థమైపోతుంది కదా డాక్టర్కి, అప్పుడు అర్థమైపోయింది. డాక్టర్కి అర్థమైపోయి, అమ్మా నాకు తెలిసి ఏదన్నా దెబ్బ తగిలి ఉండవచ్చు, గుర్తు చేసుకో, కానీ గోళీలు ఇస్తాను, ఒక వారం రోజులు వాడు, వారం రోజులలో నీకు తగ్గకపోతే అప్పుడు నీకు ఏమంటారు ఆపరేషన్ చేయాల్సి వస్తుంది అని చెప్పి చెప్పిండు. నేను గోళీలు అయితే వాడినా. ఇక నాకు ఎట్లా ఏం తెలిసిందంటే ముక్కు లోపల దెబ్బ తగిలినప్పుడు ఒక చిన్న నరం కట్ అయిపోయిందట. ఆ నరం కట్ అవ్వడం వల్ల అంత పెద్ద రక్తము అంత డేంజర్ ప్రాబ్లం పెట్టిందని చెప్పి తర్వాత అర్థమైపోయింది. కానీ బాగానే ఉంది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. కానీ ఈ మధ్య ఎందుకో మళ్ళీ కొంచెం కొంచెం ముక్కు నోస్ అంతా నొప్పి పెడుతుంది, తల అంతా నొప్పి పెడుతుంది. ఏంది ప్రాబ్లం అని ఈ రోజు అయితే హాస్పిటల్కి వెళ్తున్నాను. ఏం వెళ్ళినా ఇక నేనైతే బాధపడేది అయితే లేదు. ఇక ఉంటా మరి, రేపటి వీడియోలో కలుస్తా, ఉంటా.